YSR జిల్లా చక్రాయపేట మండలం గండిలో వెలసిన వీరాంజనేయ స్వామి దర్శనానికి భక్తులు తరలివచ్చారు. శ్రావణ శనివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి పోటెత్తారు. స్వామివారి మూల విరాట్ను బెంగళూరు నుంచి ప్రత్యేకంగా తెచ్చిన పూలతో అలంకరించి పూజలు చేశారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి భక్తులు పెద్ద ఎత్తున స్వామి దర్శనానికి వచ్చారు.
ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట. ఇక్కడ పూర్వం నుంచి కూడా పాంచరాత్ర ఆగమ పడహాల సాంప్రదాయం ప్రకారం అహోబిళ మఠం అనుసరించి నిత్య పూజాధికారులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి శనివారం స్వామి అత్యంత విశేష వ్రతము. పాపాగ్ని నదీ తీరంలో స్నానం ఆచరించి స్వామి దర్శనం చేసుకుని ఎవరైతే వారి కోరికలు విన్నవించుకుంటారో వారికి అంతా కూడా తప్పకుండా నెరవేరుతాయని పూర్వం నుంచి ప్రతీతి.